ఆడియోనా? Sorry. So six twenty seven twenty ఎయిట్కి they were outside the house. లోపల ఏం చూసారో తెలియదు కానీ బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. అవినాష్ గారు చెప్పారు,
Audio.
Wire mic wire mic
General voice గట్టిగా చెప్పండి.
సో ఇది ఆ నుంచి బయటకు వచ్చాక దాదాపు ఫోన్లో మాట్లాడుతున్నట్లుగా ఉంది. ఈ
ఒక పని చేయండి, ఆ టేబుల్ మీద పెట్టండి మైక్. అది బెటర్. ఏయ్, ఆడియో ఉండేటి ఇది కేబుల్ ఉండేటి టేబుల్ మీద పెట్టండి.
సరే సరే సరే, ఓకే ఓకే, వదిలిపెట్టు.
ఓకే, సో బయటకు వచ్చాక ఫోన్లో మాట్లాడుతున్నట్లుంది. ఇక్కడ మనం గమనిస్తే దాదాపు ఒక పది పదహైదు మంది మంది ఉన్నారు ఇంటి ఇంటి బయట, ఇది ఇక్కడే బయట. ఓకే, సో ప్రాబబ్లీ ఇంటికి వచ్చిన వెంటనే అయి ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ మంది లేరు. అట్లీస్ట్ ఆయన చెప్పడం, పోలీసులకు ఫోన్ చేసినప్పుడు యాభై మంది వంద మంది చేరుకున్నారు అంటున్నారు. నాకైతే ఇక్కడ ఎవరు కనిపించట్లేదు, బట్ తక్కువ మంది ఉన్నారు.